హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎన్ని ఆవులు ఎన్ని ఎద్దులు ఉండేవి. ఇక్కడ చింతగట్టు గ్రామంలోని హన్మకొండ జిల్లా అండి. ఒక గోశాల ప్లేస్లో మహర్షి పెంచుకుంటున్న ఆవులు ఎద్దులండి. ఇక్కడ హెల్త్ బాగాలేని వాళ్ళకందరికీ కిడ్నీ క్రియాటిన్ కానీ క్యాన్సర్ వాళ్ళకి ఇంకా మిగతా వ్యాధులు వాళ్ళకి చాలా చక్కగా చూస్తాడు. మొత్తము ఆ వ్యాధులకి ట్రీట్మెంట్ మొత్తం ఈ ఆవుల మూత్రం కానీ ఇంకా రకరకాలుగా ఉపయోగించి వాడుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది గోశాల. ఇందులోనే రకరకాల ఆవులు ఎద్దులు మొత్తం ఉంటాయండి. ఇక్కడనే కిడ్నీ క్రియాటిన్ క్యాన్సర్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాడు గోశాల గ్రామంలోని మహర్షి. చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళే తన దగ్గరికి ట్రీట్మెంట్కి వస్తారండి. ఇంకా ఎంతోమంది వస్తారు. మీకు కూడా తెలిస్తే చెప్పండి అడ్రస్. చాలా మంచిగా చూస్తాడు. ఎంతో గొప్ప మంది వచ్చి ఇక్కడ చూయించుకుంటారు. ఆవులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ సదుపాయం కల్పించిండు. ఇక్కడ ఎన్నో ఆవులు, ఇక్కడ చెట్లు, దీనికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నో ఫెసిలిటీస్ పెట్టారండి. ఇక్కడ ఎంతో మంది ఉండి వర్కర్స్ పనిచేస్తుంటారు. ట్రీట్మెంట్ మొత్తం ఈ ఆవుల పేడతో మూత్రంతో మొత్తము మందులు ఈ ట్రీట్మెంట్ ద్వారానే తయారు చేస్తారండి. ఆవు పేడతో పిడకలు కొట్టి దాన్ని హోమంగా ఇంట్లో పెట్టుకొని పొగ పీల్చుకుంటే ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయని ఇక్కడ మహర్షి క్లాస్లో చెప్తాడండి. ఆవు పిడకలతో బూడిద అయిన తర్వాత పళ్ళు తోముకుంటే ఆ పంటి వ్యాధులు కానీ రాకుండా, వివిధ రోగాలు రాకుండా ఉంటాయని ఎంతో గొప్పగా మహర్షి క్లాస్లో చెప్తాడండి. ఎంతోమంది ఇక్కడికి వస్తారు, చూయించుకుంటారు. వాళ్ళందరూ బాగైన వాళ్ళే ఉన్నారండి ఇప్పటి వరకు. ఎక్కడ హాస్పిటల్స్కి వెళ్ళినా డాక్టర్స్ మాత్రం తగ్గదని చెప్తుంటారు. కానీ ఇక్కడ గ్యారంటీగా చెప్తాడండి. ఎందుకంటే మాకు నమ్మకం ఉంది కాబట్టి. మా ఇంట్లో కూడా కిడ్నీ క్రియాటిన్ వాళ్ళు ఉన్నారు. మాకు తగ్గింది కాబట్టి మేము చెప్తున్నాము. కన్ఫామ్గా మీరు కూడా వచ్చి చూయించుకోండి, మంచిగా తగ్గుతుంది.